ఎగ్ లేట్గా రిలీజ్ అయితే ప్రెగ్నెన్సీ వస్తుందా? నమస్తే అండి, నేను doctor Bindu Reddy, Saisri speciality hospital, Nellore. ఈ కపుల్ మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది. తనకి ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఏజ్ అనమాట. ఆ అమ్మాయికి ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి పీరియడ్స్ అనేది ఇర్రెగ్యులర్గా వస్తున్నాయి. టూ మంత్స్కి త్రీ మంత్స్కి వస్తున్నాయి. తిను నా దగ్గరికి ఫస్ట్ విజిట్ జూన్లో వచ్చింది. జూన్లో వచ్చినప్పుడు just white discharge, vaginal infection అని వచ్చింది. ఒక డోస్ యాంటీబయాటిక్ రాసి పీరియడ్ వచ్చిన తర్వాత second or third day evaluate చేద్దామని పిలిచాను అనమాట. తను జూలైలో వచ్చింది. జూలైలో వచ్చినప్పుడు తనకి స్కాన్ చేసినప్పుడు పీసీఓడి ఉంది. హస్బెండ్ కౌంట్ బాగానే ఉంది కానీ మొటిలిటీ తక్కువగా ఉంది. యాక్టివ్లీ మొటైల్ టెన్ పర్సెంటే ఉందన్నమాట. సో ఆ రోజు ఆ అమ్మాయికి ఎగ్ రిలీజ్ అవటానికి టాబ్లెట్ స్టార్ట్ చేసి హస్బెండ్ కూడాను మొటిలిటీ ఇంప్రూవ్ అవటానికి యాంటీ ఆక్సిడెంట్ ఇచ్చాము. ఫాలిక్యులర్ స్టడీ చేసినప్పుడు తనకి పీసీఓడి ఉండటం వలన ఆమె ఫాలికిల్ డామినెంట్ ఫాలికిల్ లేట్గా వచ్చింది. Twenty fourth day of her cycle egg release అయ్యింది, అది ఆగస్ట్ ఫస్ట్న. సో ఈ రోజు ఆ అమ్మాయికి ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది. She is around six weeks with good fetal heart.